కీళ్ల నొప్పులకు, మోకాళ్ల అరుగుదల, జాయింట్ పెయిన్స్, ఆర్థరైటిస్ వ్యాధులపై ప్రజలు అవగాహన కలిగి ఉండాలని యశోద హాస్పిటల్ ఆర్థోపెడిక్ డాక్టర్ సునీల్ కుమార్ అన్నారు. సిద్దిపేటలోని ఓ ప్రైవేటు హోటల్లో ఆర్థరైటిస్ వ్యాధులపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చాలా మంది ఆర్థరైటిస్ సమస్యతో బాధపడుతూ ఆపరేషన్ అంటే భయానికి గురవుతున్నారని, రోబోటిక్ ఆపరేషన్ ద్వారా ఎటువంటి భయం లేకుండా పూర్తి చికిత్స అందించవచ్చని తెలిపారు. ఆర్థరైటిస్ సమస్య రాగానే ఆపరేషన్ అవసరం ఉండకపోవచ్చు అని, కొన్ని రకాల ఫిజియోథెరపీ, ఎక్సర్సైజ్ల ద్వారా నయం చేసుకోవచ్చని అన్నారు. త్వరలో ఆరోగ్యశ్రీ సేవలు కూడా అందుబాటులోకి వచ్చేలా చర్యలు చేపడుతున్నామని, పేద మధ్యతరగతి ప్రజలకు వైద్య సేవలు అందుబాటులో ఉంటాయని అన్నారు. అనంతరం రోబోటిక్ ఆపరేషన్ ద్వారా చికిత్స పొందిన వారు కూడా సమావేశంలో పాల్గొని తమ అనుభవాలను పంచుకున్నారు.
ఉదాహరణ, నేను ఒక 15,000 ఆపరేషన్ చేశాను ఇప్పటిదాకా. దాంట్లో ఇప్పుడు 400 దాకా రోబోటిక్ సర్జరీస్ చేశాము. సో దీంతో అంటే చేస్తూ ఉంటే ఏంటంటే ఎక్కడ ఫెయిల్ అయ్యే ఛాన్స్ తెలుస్తుంది, దాన్ని అరికట్టగలము. కానీ ఒకవేళ ఫెయిల్ అయినా కానీ దాన్ని ఎట్లా సరి చేయడం కూడా తెలుస్తుంది. సో అండ్ ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన టెక్నాలజీ అది రోబోటిక్. సో ఇవాళ మన మీటింగ్కి మెయిన్ కారణము ఇప్పుడు ఏంటంటే ఇది రోబో. సో ఇది తీసుకురావడం కొంచెం కష్టము. సో అందుకనే నేను కంపెనీని రిక్వెస్ట్ చేసి ఇప్పుడు డాక్టర్స్ కూడా ట్రైనింగ్ ఇప్పిస్తున్నాను. సో ఈ రోబోట్ ఏంటంటే ప్రెసిషన్, మనం వేసే విధానము ఇప్పుడు స్ట్రైట్గా ఉంటుందా లేదా కొంచెం ఇప్పుడు ఏమవుద్ది, మనం వేసే విధానంలో కొంచెం వంకర వేసినా ఆ వంకర్లో అరిగిపోయి మనకి 30 సంవత్సరాలు రావాల్సింది 3 సంవత్సరాలు వస్తుంది, లేదా 5 సంవత్సరాలు వస్తుంది. అంటే వేస్ట్ కదా. మనం ఆ ఖర్చు పెట్టి ఆ వేలు కొన్ని వేల రూపాయలు ఉంటాయి, అదేదో ఖర్చు పెట్టుకుంటే మన లైఫ్లో ఇంకో ఆపరేషన్ అవసరం లేదు. మళ్ళీ రెండో ఆపరేషన్ అంటే అది పెద్ద ఆపరేషన్, ఇంకో 5 లక్షలు ఖర్చు. సో అందుకని చేసుకునేదో ఫస్టే పర్ఫెక్ట్గా చేసుకుని అప్పుడు రివిజన్ అంటాం, అంటే మళ్ళా మళ్ళా చేసే అవసరం ఉండకపోవచ్చు. ఇప్పుడు ఈ రోబోటిక్ సాయంతో ఏంటంటే ప్రెసిషను అండ్ దాని తర్వాత బెండింగ్ ఫస్టే ముందలే బాగా ప్రీ ప్లాన్ చేసి బెండింగ్ ఇస్తాం కాబట్టి ఫిజియోథెరపీ చాలా ఈజీ అవుతుంది. ఇప్పుడు అందరు భయపడేది అదే, ఫిజియోథెరపీలో నొప్పులు ఎక్కువ ఉంటాయని. సో ఈ ఫిజియోథెరపీ కూడా చాలా ఈజీ అవుతుంది. వాళ్ళే చెప్తున్నారు, ఒక కాలు రోబోటిక్ చేస్తే రెండోది కూడా అదే చేయండి అన్నట్టు కూడా అడుగుతున్నారు.
నా పేరు వీరాంజనేయులు, నా ఏజ్ 57. నేను సార్ గురించి 150 కిలోమీటర్లు నుంచి వచ్చాను. నేను నాకేందంటే ఒక హాఫ్ కిలోమీటర్ కూడా నడవలేకపోయేటోడిని. నేను సార్ దగ్గరికి వెళ్తే మా మేడంతో మాట్లాడడం, మరి ఎట్లా బట్టల షాపు జగిత్యాల వారిని చూడ కింద కూర్చోవడం అలవాటు.
సార్ దగ్గరకు వచ్చినాక డిసిషన్ తీసుకున్నాము. ఎందుకంటే పెయిన్ బాగుంది నాకు. కాకపోతే ఏజ్ 57 కదా, ఇంకొక 2-3 ఇయర్స్ నేను వెయిట్ చేద్దామని చూశాను. నువ్వు ఈ 3 ఇయర్స్ లాస్ అవుతావు అంతే, వేరే ఏం లేదని చెప్పిండు అనమాట. సరే, తర్వాత మళ్ళీ వేరే ఏమైనా ఇష్యూస్ వస్తే చేయలేము అది అని అంటే నాకు అయితే కంపల్సరీ అవసరం ఉంది. ఎందుకంటే బస్సులో హైదరాబాద్ అంటే 200 కిలోమీటర్లు కూడా నేను బస్సులో ప్రయాణం చేసేటోని కాదు. ఎందుకంటే నాకు దిగేటప్పుడు కాలు ఒకసారి స్ట్రైట్ చేసుకొని దాన్ని సెట్ చేసుకొని దిగేవాడిని. అటువంటిది ఆపరేషన్ తర్వాత ఒక 1-1.5 మంత్ వరకు కొంచెం లైట్ పెయిన్ ఉండే. తర్వాత ఇప్పుడు ఏంటంటే అసలు అందరు పరేషాన్ అవుతున్నారు. 2-3 కిలోమీటర్లు మార్నింగ్ ఈవినింగ్ వాకింగ్ చేస్తున్నా, అసలు ఆపరేషన్ అయిందని తెలియదు. ఎందుకంటే ఏదన్నా ఎక్కేటప్పుడు దిగేటప్పుడు మరీ పెద్ద పెద్దగా ఉన్నప్పుడు కొంచెం ఆలోచించడే తప్ప జనరల్గా లైఫ్లో మాత్రం ఏం తేడా లేదు. మళ్ళీ రీలైఫ్ వచ్చింది మాకైతే.